ఎలక్ట్రిక్ టూ వీలర్ ఇండస్ట్రీలో స్మార్ట్ ఫీచర్ల దందా నడుస్తుందా? కస్టమర్లకు స్మార్ట్ ఫీచర్లను ఎరవేసి కంపెనీలు డబ్బులు సంపాదిస్తున్నాయా? ఈవీ స్మార్ట్ ఫీచర్ల ట్రాప్ లో కస్టమర్లు పడుతున్నారా? ఈ ప్రశ్నలకు సమాధానాన్ని ఈ రోజు మన MVS Auto Telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు MVS Auto Telugu. 2019 సంవత్సరంలో రివాల్ట్ మోటార్స్ కంపెనీ వాళ్ళు RV 400 electric bike ని మార్కెట్లోకి లాంచ్ చేశారు. ఒక్కసారి ఛార్జ్ పెడితే 150 కిలోమీటర్ల రేంజ్, బ్యాటరీ ప్యాక్ మీద ఏకంగా 8 సంవత్సరాల వారంటీ, 85 కిలోమీటర్ల టాప్ స్పీడ్, ఇవన్నీ ఫీచర్స్ తో కలిపి రివాల్ట్ RV 400 electric bike కేవలం ₹1,00,000 మార్కెట్లోకి వస్తుందని తెలియడంతో యూత్ ఈ ఎలక్ట్రిక్ బైక్ కి బాగా అట్రాక్ట్ అయ్యారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, రివాల్ట్ RV 400 bike ని మార్కెట్లోకి లాంచ్ చేసే టైంలో ఆ కంపెనీ ఫౌండర్ రివాల్ట్ RV 400 bike లో వాయిస్ స్టార్ట్ అనే ఒక ఫీచర్ ఉంది. స్టార్ట్ రివాల్ట్ అని అంటే ఎలక్ట్రిక్ బైక్ అనేది వాయిస్ కమాండ్ తో కూడా ఆన్ అవుతుంది, దానికంటూ ఒక బ్లూటూత్ హెల్మెట్ కూడా ఉంటుందని చెప్పి లాంచ్ ఈవెంట్ లో డైరెక్ట్ గా కంపెనీ ఫౌండర్ ఈ ఫీచర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. కాకపోతే బైక్ ని మార్కెట్ లోకి లాంచ్ చేసే టైంలో అసలు కంపెనీ వాళ్ళు ఆ ఫీచర్నే ఇవ్వలేదు. కట్ చేస్తే 2023 సంవత్సరంలో రివాల్ట్ మోటార్స్ కంపెనీ వాళ్ళు స్మార్ట్ ఫీచర్ని తీసుకొచ్చారు. ఈసారి వాయిస్ అసిస్టెంట్ అనే ఒక ఫీచర్ వచ్చిందని చెప్పి ఆ ఫీచర్ కావాలంటే అడిషనల్గా డబ్బులు పే చేయాలని చెప్పారు. ఏదైతే ఒక 4 సంవత్సరాల క్రితం వీళ్ళే ఫ్రీగా బైక్తో పాటు వస్తున్న ఫీచర్ని ఇవ్వకుండా 4 సంవత్సరాల తర్వాత అదే ఫీచర్ని అడిషనల్గా డబ్బులు కట్టాలి, ఆ ఫీచర్ కావాలని చెప్పి అనౌన్స్ చేశారు. ఇది పక్కన పెడితే రివాల్ట్ మోటార్స్ కంపెనీ వాళ్ళు బైక్ కొన్నప్పుడు ఒక స్మార్ట్ యాప్ని అయితే కస్టమర్కి ఇచ్చారు. ఎవరైతే ఈ యాప్ని యూజ్ చేస్తారో డైరెక్ట్గా జియో ఫెన్సింగ్ వంటి ఫీచర్ని యూజ్ చేసుకోవచ్చు. అలానే జస్ట్ స్వైప్ చేస్తే RV 400 bike ని రిమోట్ గా కూడా ఆపరేట్ చేసుకోవచ్చు, అంటే ఆన్ గానీ ఆఫ్ గానీ చేయవచ్చు. అయితే బైక్ కొన్న తర్వాత 3 సంవత్సరాలకి కస్టమర్లకు ఒక మెసేజ్ వస్తుంది, మీరు ఏదైతే ఈ స్మార్ట్ ఫీచర్ ఉపయోగించుకుంటున్నారో, డైరెక్ట్ గా అప్లికేషన్ ద్వారా మీరు ఏదైతే బండిని ఆపరేట్ చేస్తున్నారో దాని యొక్క వ్యాలిడిటీ అయితే అయిపోయింది, మీకు అడిషనల్గా కావాలనుకున్నట్లయితే కనుక దానికి అమౌంట్ పే చేయాల్సిందే అని చెప్పి కస్టమర్లకు మెసేజ్ వచ్చింది. చాలామంది కస్టమర్లు సరే మళ్ళీ ఎందుకు డబ్బులు పే చేయాలని చెప్పి అక్కడ కొంతమంది ఆగిపోయారు. మరి కొంతమంది ఆ ఫీచర్స్ అలవాటు పడి ఆ ఫీచర్స్ కోసం డబ్బులు పే చేసిన కస్టమర్లు కూడా ఉన్నారు. ఒక కంపెనీ వాళ్ళు తమ ఎలక్ట్రిక్ బైక్తో పాటు ఒక ఫీచర్ వస్తుందని చెప్పి ఆ ఫీచర్ని ఇవ్వకుండా లాంచ్ చేసి దాని తర్వాత కొన్ని సంవత్సరాలకి అదే ఫీచర్ని డబ్బులకి పెట్టి మీరు కావాలంటే తీసుకోవచ్చు అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఇక రెండో ఉదాహరణ ఏథర్ 450X. 2020 టైంలో ఏథర్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు ఏథర్ 450X అనే ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ని మార్కెట్లోకి లాంచ్ చేశారు. ఏథర్ 450X electric స్కూటర్ని లాంచ్ చేసిన టైంలో ఎవరైతే ఎలక్ట్రిక్ స్కూటర్ని కొనుక్కుంటారో వాళ్ళకి ఉచితంగా on board navigation, scooter dash board నుండే మీకు ఏదైనా కాల్ వస్తే ఆ కాల్ కూడా అటెండ్ చేయొచ్చు. ఇలా కొన్ని స్మార్ట్ ఫీచర్స్ అనేవి కంపెనీ వాళ్ళు కస్టమర్లకి చెప్పారు. కానీ స్కూటర్ కొనే టైంలో ఈ పర్టికులర్ ఫీచర్స్ కోసం మీరు అడిషనల్గా డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదని చెప్పి కస్టమర్లు చెప్పారు. కస్టమర్స్ అందరూ కూడా ఈ ఫీచర్స్ అన్ని ఎలక్ట్రిక్ స్కూటర్తో పాటు ఫ్రీ అని భావించారు. కానీ 2023 సంవత్సరంలో ఏథర్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు కస్టమర్లకు ఒక అనౌన్స్మెంట్ చేసింది. ఎవరికైతే ఈ స్మార్ట్ ఫీచర్స్ కావాలో, అంటే ఆన్ బోర్డ్ నావిగేషన్ కానీ, లేకపోతే మీరు కాల్ వస్తే ఆటోమేటిక్గా అక్కడి నుంచి అటెంప్ట్ చేయడం కానీ, ఇటువంటి ఫీచర్స్ మీకు కావాలంటే దానికి ఒక స్పెషల్ ప్యాక్ అనేది తీసుకోవాల్సిందే. దాని పేరే Ather connect. Ather connect feature తీసుకుంటేనే ఇక మీదట మీకు ఎగ్జిస్టింగ్ ఉన్న ఫీచర్స్ కంటిన్యూ అవుతాయి, లేకపోతే ఇక మీద ఆగిపోతాయని చెప్పారు. దానికి రెండు ప్లాన్స్ ఇచ్చారు, 1249 రూపాయలు, 2499 రూపాయలు. ఈ రెండిట్లో ఏదో ఒక ప్లాన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఒకటేమో ఒక సంవత్సరం పాటు వస్తుంది, ఇంకోటేమో 3 సంవత్సరాల పాటు వస్తుంది. నేను పర్సనల్గా ఒక ముగ్గురు కస్టమర్స్కి కాల్ చేసి కనుక్కుంటే, ఎవరైతే ఇలాగ ఓల్డ్ కస్టమర్స్ ఇలాగ అడిషనల్ గా మనీ పే చేయాలి ఇక మీద యూజ్ చేసుకోవాలని అడిగితే, మాకైతే మాత్రం అసలు ఈ ఫీచర్స్ కి మళ్ళీ ఫ్యూచర్ లో ఇలా డబ్బులు పే చేయాల్సి ఉంటుంది అనేది ఎవరూ చెప్పలేదు. కాకపోతే నేను ఇప్పుడు అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత కూడా నేను అలవాటు పడ్డాను కాబట్టి ఈ ఫీచర్స్కి అయితే నేను మనీ పే చేసి దాన్ని ఎక్స్టెండ్ చేసుకున్నాను. నేను ఇప్పుడు కూడా ఆ ఫీచర్స్ అయితే యూజ్ చేసుకున్నానని చెప్పారు. ఇక మూడో ఉదాహరణ బజాజ్ చేతక్. బజాజ్ చేతక్ ఎలక్ట్రిక్ స్కూటర్ ని ఇనీషియల్ గా లాంచ్ చేసినప్పుడు ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ లో మనకి 63 కిలోమీటర్ల టాప్ స్పీడ్ తో లాంచ్ చేస్తారు. ఇనీషియల్ గా ఎలక్ట్రిక్ స్కూటర్ లో మనకి ఎకో మోడ్, డ్రైవ్ మోడ్ అని రెండు ఆప్షన్స్ ఇచ్చారు. డ్రైవ్ మోడ్ లో పెడితే 63 వరకు టాప్ స్పీడ్ అనేది ఇచ్చారు. అలానే ఇందులో మనకి రివర్స్ మోడ్ కూడా ఇనీషియల్ గా స్కూటర్ లాంచ్ చేసినప్పుడు ఇచ్చేసారు. ఒక యాప్ కనెక్టివిటీ కూడా స్కూటర్ తో పాటు ఉంది. అయితే తాజాగా బజాజ్ కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే బజాజ్ చేతక్ ఎలక్ట్రిక్ స్కూటర్ రెండు వేరియంట్స్ అని చెప్పారు. స్టాండర్డ్ అలానే టెక్ బ్యాక్ వేరియంట్ అని చెప్తున్నారు. ఇప్పుడు స్టాండర్డ్ వేరియంట్ లో ఏం చేస్తారంటే కేవలం ఎకో మోడ్ ని మాత్రమే ఇస్తున్నారు. అలానే రివర్స్ మోడ్ ను కూడా తీసేశారు. టాప్ స్పీడ్ ని అలాగే 63 కిలోమీటర్ల వరకు ఉంచారు. లిమిటెడ్ యాప్ ఫీచర్స్ వస్తున్నాయని చెప్పారు. అదే ఎవరైతే టెక్ ప్యాక్ తీసుకుంటారో ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ యొక్క టాప్ స్పీడ్ 73 కిలోమీటర్లకు పెరుగుతుందని చెప్తున్నారు. అలానే టెక్ ప్యాక్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే రివర్స్ మోడ్ ఉంటుందని చెప్తున్నారు. టెక్ ప్యాక్ తీసుకున్న వాళ్ళకి ఎకో మోడ్ మరియు స్పోర్ట్స్ మోడ్ అవైలబిలిటీ ఉంటుంది. అలానే హిల్ అసిస్ట్ కూడా టెక్ ప్యాక్ ఉన్న వాళ్ళకే ఉంటుందని చెప్తున్నారు. కంపెనీ వాళ్ళు టెక్ ప్యాక్ తీసుకురావడం తప్పు కాదు, కానీ ఇనీషియల్ గా బండితో పాటు ఉచితంగా ఇచ్చిన ఫ్రీ ఫీచర్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని కూడా ఆపేసి, ఉదాహరణకి రివర్స్ మోడ్ కానీ రెండు మోడ్స్ అయితే స్కూటర్ తో ఇనీషియల్ గా ఇచ్చారో దాన్ని ఆపేసి తీసుకొచ్చి టెక్ ప్యాక్ తీసుకుంటేనే ఆ ఫీచర్స్ ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్? ఇంకొక విషయం ఏంటంటే ఎవరైతే స్టాండర్డ్ కొన్నా లేకపోతే టెక్ ప్యాక్ వేరియంట్ తీసుకున్నా ఇద్దరికి కూడా టెక్ ప్యాక్ వెర్షన్ అనేది వస్తుంది. కాకపోతే స్టాండర్డ్ వర్షన్ తీసుకున్న వాళ్ళకి ఒక మంత్ అయితే ఫ్రీగా ఈ టెక్ ప్యాక్ వర్షన్ వస్తుంది.
దాని తర్వాత వీళ్ళు మనీ కడితేనే టెక్ ప్యాక్ వర్షన్ అనేది కంటిన్యూ అవుతుందని చెప్తున్నారు. నథింగ్ బట్ వీళ్ళు ఒక ట్రయల్ వర్షన్ కింద ఇస్తున్నారు. ఆ ట్రయల్ వర్షన్ నచ్చి ఓకే దాన్ని కంటిన్యూ అయ్యేలాగా ఈ ఫీచర్ అనేది ఎనేబుల్ చేస్తున్నారు. ఇక తాజాగా ఐవోమి అనే ఒక కంపెనీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఎగ్జిస్టింగ్ ఎవరైతే ఐవోమి ఎలక్ట్రిక్ స్కూటర్ యూజ్ చేస్తున్నారో, జీటెక్స్ మోడల్ కానీ S1 electric స్కూటర్లు ఉపయోగిస్తున్నారో వాళ్ళు ఒక 2999 రూపాయలు కనుక కడితే తమ యొక్క ఎలక్ట్రిక్ స్కూటర్లకి స్మార్ట్ ఫీచర్స్ ని ఎనేబుల్ చేసుకోవచ్చు. వాళ్ళకంటూ ఒక స్మార్ట్ అప్గ్రేడ్ అనేది ఇస్తాము, నావిగేషన్ అసిస్ట్ వస్తుంది, బ్లూటూత్ కనెక్టివిటీ వస్తుంది, NFC card ఇస్తాము, కీలెస్ స్టార్ట్ ఆప్షన్ వస్తుంది, అలానే స్మార్ట్ మొబైల్ యాప్ కూడా ఇస్తామని చెప్తున్నారు. మీ స్కూటర్ స్మార్ట్ స్కూటర్ కింద మారాలంటే ఈ ఫీచర్స్ కోసం మీరు డబ్బులు పే చేయాలి అని కంపెనీ వాళ్ళు అనౌన్స్మెంట్ చేశారు. ఇప్పుడు కంపెనీలు అసలు కస్టమర్లకి ఎందుకని స్మార్ట్ ఫీచర్స్ అనే ఆప్షన్ ఇస్తుంది? ఒకటి కస్టమర్ని ఆకర్షించడం కోసం, రెండవది కస్టమర్లు ఆ స్మార్ట్ ఫీచర్స్ తీసుకున్న తర్వాత దానికి అలవాటు పడ్డ తర్వాత ఖచ్చితంగా దానికి రేటు పెట్టిన ఆ ఎలక్ట్రిక్ స్కూటర్లోని స్మార్ట్ ఫీచర్స్ తీసుకుంటారు అనే ఒక కాన్సెప్ట్. అయితే కంపెనీలు ఎందుకని తమ ఎలక్ట్రిక్ టూ వీలర్తో పాటు ఇచ్చే స్మార్ట్ ఫీచర్లకి రాబోయే రోజుల్లో మీరు మనీ పే చేయాలి అనే విషయాన్ని ఎందుకు ఆపుతున్నాయి చెప్పకుండా? ఇక్కడ కంపెనీ వాళ్ళు ఎవరూ కూడా అబద్ధం చెప్పట్లేదు, జస్ట్ నిజాన్ని మాత్రమే దాస్తున్నారు. మరికొన్ని కంపెనీలు కొత్తలో అయితే ఆ స్మార్ట్ ఫీచర్స్ని ఫ్రీగా ఇవ్వడం, ఆ తర్వాత కొంతకాలానికి ఆ ఫీచర్స్ని కావాలనుకుంటే డబ్బులు కట్టాలని చెప్తున్నాయి. మరికొన్ని కంపెనీలు అయితే వేరే కంపెనీ స్మార్ట్ ఫీచర్స్ ఇస్తున్నాయి, ఒకవేళ మన ఇవ్వకపోతే కనుక వేరే కస్టమర్లు వేరే కంపెనీలకు వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా స్మార్ట్ ఫీచర్స్ ఇస్తున్నాయి. కస్టమర్లు గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, ఏ ఎలక్ట్రిక్ టూ వీలర్ కంపెనీ అయినా కూడా ఇనీషియల్గా స్మార్ట్ ఫీచర్స్ ఉచితంగా ఇచ్చినప్పటికీ దాని తర్వాత ఖచ్చితంగా మీ దగ్గర నుంచి అనేది అమౌంట్ అనేది తీసుకుంటుంది. స్మార్ట్ ఫీచర్లు ఏది కూడా లైఫ్ టైం ఉచితం అయితే కాదు. ఎవరైతే మనకి ఫ్రీగా ఇస్తారో దానికి మనం అలవాటు పడతాం, తర్వాత మళ్ళీ అది కొనసాగించాలని అనుకుంటాం. దీనికి బెస్ట్ ఉదాహరణ జియో సిమ్ కార్డు. ఇనీషియల్గా జియో కంపెనీ వాళ్ళు ఉచితంగా సిమ్ కార్డు, ఉచితంగా ఇంటర్నెట్ ఇచ్చేసరికి మనం ఇంటర్నెట్కి విపరీతంగా ఎడిక్ట్ అయిపోయాం. ఇవాళ రోజుకి అవలేలుగా 2-3 జీబీలు కూడా వాడేసిన పరిస్థితిలో వెళ్ళిపోయాం. ఎగ్జాక్ట్గా ఇలానే ఒక ఏ ఎలక్ట్రిక్ టూ వీలర్ కంపెనీ అయినా కూడా మనకి స్మార్ట్ ఫీచర్స్ ఉచితంగా ఇచ్చేసరికి దానికి మనం అలవాటు పడిపోయి తర్వాత వాళ్ళు డబ్బులు అడిగినా కూడా మన స్మార్ట్ ఫీచర్ ఇచ్చే పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నాం. వారి యొక్క ఎలక్ట్రిక్ వాహనాల్ని ప్రమోట్ చేసే టైంలో కంపెనీ వాళ్ళు స్మార్ట్ ఫీచర్స్ ఇస్తున్నామని ఉచితంగా చెప్తారు, కానీ అదే వెహికల్ కొనే టైంలో ఆ పర్టికులర్ స్మార్ట్ ఫీచర్ కావాలంటే ఎక్స్ట్రా మనీ పే చేయాలని చెప్తున్నారు. ఇక్కడ ఇంకో అద్భుతమైన విషయం ఏంటంటే, ఇక్కడ మాక్సిమం స్మార్ట్ ఫీచర్స్ కావాలంటే ఖచ్చితంగా 4G connectivity కానీ 3G connectivity కానీ even 5G connectivity SIM cards అయితే ఉండాలి. ఈ పర్టికులర్ ఇంటిగ్రేషన్ ఏదైతే పెడతారో సిమ్ కార్డు, ఆ సిమ్ కార్డ్ పెట్టి ఆ డీటెయిల్స్ కస్టమర్లకి ఎంత యూజ్ చేసుకుంటున్నారో దాన్ని కంపెనీ వాళ్ళు కూడా అలాగే యూజ్ చేసుకుంటున్నారు. ఇవాళ ఒక కంపెనీ వాళ్ళు తమ కస్టమర్లు ఈ బండి మీద ఎన్ని కిలోమీటర్లు తిరిగారు అని మానిటర్ చేయడానికి ఈ IoT ఫీచర్స్ని ఉపయోగిస్తున్నారు.
అంటే ఒక కంపెనీకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ కూడా కస్టమర్లు పే చేసిన డబ్బుల ద్వారానే వీళ్ళు రాబట్టుకుంటున్నారు. చివరిగా కస్టమర్లు స్మార్ట్ ఫీచర్ తీసుకుంటారా లేదా అనేది వారి చాయిస్. కాకపోతే ఎవరైతే ఒక పర్టికులర్ డిస్టెన్స్ ఫిక్స్ అయి ఉంటారు, రోజుకొక ఇన్ని కిలోమీటర్లు తిరుగుతాను, నేను ఈ లొకేషన్ నుండి ఈ లొకేషన్కి వెళ్తాను, వేరే లొకేషన్కి ఎక్కడికి వెళ్ళాలనుకున్న వాళ్ళకి స్మార్ట్ ఫీచర్స్ అయితే ఉపయోగం ఉండదు. ఇవాళ ఆలోచించండి, మనం నిజంగా ఒక స్కూటర్ని స్మార్ట్ చేయాలంటే ఎంతసేపు మన ఒక మొబైల్ హోల్డర్ పెట్టుకుని దానికి మన ఫోన్ కనెక్ట్ చేస్తే మన స్మార్ట్ ఫోన్ ఉంటుంది కదా, దాన్ని స్మార్ట్ స్కూటర్ కింద కనెక్ట్ అయిపోతుంది. లేదు కొత్త కొత్త ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఓకే స్మార్ట్ ఫీచర్స్ ఉపయోగం ఉండొచ్చు. అలా అని చెప్పి మనకు ఆల్రెడీ స్మార్ట్ ఫోన్ ఉంది కదా, దాన్ని కనెక్ట్ చేసుకున్న స్మార్ట్ స్కూటర్ కింద మనం కూడా కన్వర్ట్ అవ్వచ్చు. ఎవరో తీసుకున్నారు స్మార్ట్ ఫీచర్స్ అని మనకు ఉపయోగం ఉన్నా లేకపోయినా మన స్మార్ట్ ఫీచర్ తీసుకోవడం అనేది ఎంత కరెక్ట్. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, రాబోయే రోజుల్లో మనం కూడా మనకు ఫ్రీగా ఏదైనా స్మార్ట్ ఫీచర్స్ ఇచ్చినా తర్వాత కొంత టైంకి స్మార్ట్ ఫీచర్స్ ఆగిపోబోతున్నాయి, మీరు మళ్ళీ స్మార్ట్ ఫీచర్స్ని అప్గ్రేడ్ చేసుకోవచ్చు అని మీకు కాల్స్ అయితే వస్తాయి. దానికి కూడా మీరు ప్రిపేర్ అయి ఉండండి. ఇది ఎలక్ట్రిక్ టూ వీలర్ మీద స్మార్ట్ ఫీచర్స్ యొక్క పూర్తి వివరాలు. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగించినట్లయితే మీ ఓనర్షిప్ పీరియడ్ మాతో షేర్ చేద్దాం అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ లింక్ని ఫిల్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే MVS Auto Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవీ కంటెంట్ కోసం EV Kurradu channel, reviews కోసం EV Kurradu reviews channel, AI content కోసం AI Telugu channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.